Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం 87 ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? రోజులాగే తన వర్క్ కంప్లీట్ చేసుకొని కామ్గా ఇంటికి బయలుదేరిన తనకు ఒక బుర్కా వేసుకున్న అమ్మాయి ఎదురుగా వచ్చి ఈ అడ్రస్ చెప్పరా ప్లీజ్ అని హిందీలో అడిగింది. ఆ స్లిప్ చూడగానే మైకం కమ్మేసింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. చాలాసేపటి నుంచి చీకటి తప్ప మరొకటి కనపడట్లేదు. చాలా భయంగా ఉంది. ఒళ్ళంతా చెమటలు పోశాయి. మరోసారి గట్టిగా అరుస్తుంది ఆమె. ఎవరు మీరు? నన్ను ఎందుకు ఇక్కడ లాక్కొచ్చారు? మీకు ఏం కావాలి అని గొంతు చీల్చుకుంది. అయినా ఏమీ వినపడట్లేదు, కనపడట్లేదు. అరిచి అరిచి దాహంతో అలాగే సొమ్మసిల్లి పడిపోయింది గ్లోరీ. పప్పి, ఇవాళ మనం బయలుదేరదాం హడావిడిగా లోపలికి వచ్చాడు ఫాల్. ఎక్కడికి? చాలా కూల్గా అడిగింది ఐస్ క్రీమ్ తింటూ పప్పి. తిరుపతి, మనం అక్కడ పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోదాం అన్నాడు తన పక్కనే కూర్చొని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ. ఓకే, కానీ నువ్వు తిరుపతి ఏంటి అని అడిగింది పప్పి. ఓ, నేను క్రిస్టియన్ అని అడుగుతున్నావా? మీ వాళ్ళకి డౌట్ రాకూడదు కదా, చర్చిలో వెళ్ళి పెళ్లి చేసుకుంటే మీ వాళ్ళకి తెలిసిపోతుంది. నాకు తెలిసి ఆల్రెడీ చర్చిలో వెతుకుతూ ఉంటారు. అదే మీకులాగా తిరుపతిలో లేదా శ్రీశైలంలో పెళ్లి చేసుకుంటే వాళ్ళకి డౌట్ రాదు అన్నాడు ఫాల్. కరెక్టే ఫాల్, కానీ ఆ మాత్రం వాళ్ళు ఆలోచించలేరా? నీ పద్ధతిలో కాకుండా మా పద్ధతిలో చేసుకున్నావు అనుకుంటారు. ఎనీవేస్, నేను లాంగ్ జర్నీ చేయలేను. ఇన్ఫ్యాక్ట్ మార్నింగ్ నుంచి నాకు రైట్ సైడ్ లైట్గా పెయిన్గా ఉంది. అది తగ్గడానికి ఇప్పటి వరకు బెడ్ దిగలేదు నేను అంటుంది పప్పి. ఓ గాడ్, పెయిన్గా ఉందా? ఏం చేద్దాం ఇప్పుడు కంగారుగా అడిగాడు ఫాల్. పర్లేదు, ప్రెగ్నెన్సీలో ఇవన్నీ అవుతాయని బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పింది డాక్టర్. నువ్వు కంగారు పడకు అంటుంది పప్పి. ఓకే, బట్ మా అక్కని పిలుస్తాను. తను కొన్నాళ్ళు నర్సుగా చేసింది కదా, తనకు ఐడియా ఉంటుంది, ఈ పెయిన్ ఎలా తగ్గాలో చెప్తుంది ఆమె అన్నాడు ఫాల్. ఎవరు, మీ గ్లోరీ అక్కనా? నో, ఆమెని పిలవకు, ఆవిడ ఏదో ఒకటి అంటుంది నన్ను, అది నాకు నచ్చదు ఫేస్ చిన్న చేసుకుంది పప్పి. ఓకే ఓకే, నువ్వు ఫీల్ అవ్వకు, ఇంకెవరినైనా పిలవనా అడిగాడు ప్రేమగా.
ఎక్కువగా పెయిన్ వస్తే నేనే చెప్తాను. ప్రస్తుతం నేను పడుకుంటాను, డిస్టర్బ్ చేయకు అంటూ బెడ్ పై అటు తిరిగి పడుకుంది పప్పి. మరి పెళ్ళి అని అడిగాడు ఫాల్. 2 డేస్ అయ్యాక ఆలోచిద్దాం, ఇప్పుడు టెన్షన్ ఏముంది అంటూ కళ్ళు మూసుకుంది. నీకు లేదు పప్పి, బట్ నాకు ఉంది. ఆ జయగాడు ఏం చేస్తాడో ఏమో. పప్పి ఏమో లాంగ్ జర్నీ చెయ్యనంటుంది. తను ప్రెగ్నెంట్ కాకుండా ఉంటే ఆ మాట కూడా అనలేను, మళ్ళీ పప్పి ఫీల్ అవుతుంది అంటూ మదన పడసాగాడు ఫాల్. వెంటనే గ్లోరీకి కాల్ చేశాడు పెయిన్ గురించి అడగడానికి. కానీ ఆమె రెస్పాన్స్ అవ్వట్లేదు. ఏమైందబ్బా అక్కకి అనుకుంటూ తను పడుకోవడంతో బెడ్షీట్ కప్పి బయటికి వెళ్ళాడు ఫాల్. బయటికి వెళ్ళినప్పటి నుంచి గంట శబ్దం వినిపిస్తుంది గట్టిగా. అబ్బబ్బా, ఈ గుళ్ళో వాళ్ళకి పనిపాట ఉండదు, 24 గంటలు గంట కొడుతూ ఉంటారు అని కసురుకుంటాడు ఫాల్. ఫాల్ వెళ్ళగానే మెల్లిగా పప్పి లేచి తను తిన్న పిజ్జా బర్గర్ బాక్సుల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి రెడీ పెట్టుకుంది. ఆ పేపర్స్ పై Jai phone number, Srinivas and Usha phone number అన్నిటినీ రాసి ఆ రూమ్లో ఉన్న వెంటిలేషన్ నుంచి విసిరేసింది కొన్ని ముక్కలు. అలాగే వాష్రూమ్లో కూడా చిన్న వెంటిలేటర్లోంచి విసిరేసింది. పక్కనే గుడి ఉన్నట్టు తోస్తుంది. ఈ పేపర్ ఎవరైనా చూస్తే, ఇంట్లో వాళ్ళకి కాల్ చేస్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో తన వాళ్ళకి అని పప్పి ఆశతో అలా గత 3 రోజులుగా చేస్తూనే ఉంది. అవి వేయడం కంప్లీట్ అవ్వగానే కామ్గా వచ్చి ఎప్పటిలాగే పడుకుంది. ఇంతకంటే వేరే ఐడియాలు రావడం లేదు పప్పీకి. పాల్లో మంచితనాన్ని మాత్రమే వాడుకుంటుంది. ఎందుకంటే తనలో ఒక రాక్షసుడు ఉన్నాడని తనకు తెలుసు. కాలేజీలో చాలాసార్లు చాలా మందిని కొట్టడం తన కళ్ళతో చూసింది. ఆ కోపంలో ఉన్న కళ్ళని చూసి చాలా భయపడింది. నిజానికి ఆ భయంతోనే తను కనిపించగానే పలకరించేది. కానీ అది అతను ప్రేమగా తీసుకుంటాడని తనకు తెలీదు. తెలిసి తెలియని సమయంలో కొంత పిచ్చితనంతో కూడా పాల్తో క్లోజ్గా మూవ్ అయ్యాను. కానీ ఎప్పటికైనా నా బావే నా జీవితం అని తెలియడానికి పెద్దగా సమయం పట్టలేదు. ఇప్పుడు అరిచి గీపెడితే తను రెచ్చిపోతాడు. అందుకే టైంపాస్ చేయాలి. బావ నా దగ్గరికి వచ్చే వరకు, నన్ను తనతో తీసుకెళ్లే వరకు తప్పదు అనుకుంటూ కడుపుని నిమురుకుంటూ ఏడ్చుకుంటూ పడుకుంది పప్పి. తలగడని గట్టిగా పట్టుకొని కళ్ళు మూర్చి తెరిచే లోపల అది జైగా మారితే ఎంత బాగుంటుందో అనిపించింది ఒక క్షణం. మళ్ళీ అంతలోనే ఒక పిచ్చి నవ్వు నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది పప్పి, జై వస్తాడన్న ఆశతో.
నిర్మల్ ప్లాజా బేకరీ నుంచి 2 డేస్ నుంచి ఎక్కడెక్కడికి పార్సల్ వెళ్ళాయి డీటెయిల్స్ కనుక్కుంటూ కానిస్టేబుల్స్ని అక్కడికి పంపిస్తూ డీటెయిల్స్ తెలుసుకోమన్నాడు ఆఫీసర్స్. అలాగే అనుమానం వచ్చిన చోట సెర్చ్ నిర్వహించారు. కానీ పప్పీ జాడ ఇంకా తెలియలేదు. ఇక జై పైన అటాక్ జరిగాక గంగూబాయ్ ఫాల్ని హాస్పిటల్లో చేర్పించడం, ఆ తర్వాత ఫాల్ ఎవరెవరిని వచ్చి కలిశారు, డిశ్చార్జ్ అయిన తర్వాత ఎక్కడెక్కడ తిరిగాడు అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నాడు. ముక్తార్ హైదరాబాద్కి వచ్చాడు అని తెలిసిన తర్వాత ఫాల్ తన కాటేజీ నుంచి పారిపోయాడని గంగూబాయ్ చెప్పాడు. దాంతో ఫాల్ వేటకి దిగాడు జై. అబ్బబ్బా, ఎవరండి మీరు? ఎన్నిసార్లు చెప్పాలి? అలాంటిదేమీ లేదు. నా నంబర్ ఎవరిచ్చారు? మీ ఫోన్ నంబర్కి నేనెందుకు రీఛార్జ్ చేపిస్తాను? అలా అని ఎవరు చెప్పారు మీకు? అరుస్తాడు శ్రీనివాస్. అటు నుంచి ఇక్కడేదో పేపర్లో రాసింది అంకుల్ అంటాడు ఒక అబ్బాయి. ఏమని అడిగాడు అటువైపు నుంచి. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు 1 month recharge pack free అని అంటాడు ఆ అబ్బాయి. అలా ఎవరూ చెయ్యరు, అది ఫేక్, పెట్టు ఫోను అంటూ కాల్ కట్ చేసి సోఫాలో కూలబడ్డాడు చిరాకుగా శ్రీనివాస్. ఏమైంది బావా అడిగాడు దర్శన్. ఉన్న టెన్షన్లు సరిపోవట్లేదు బావా, పొద్దున్నుంచి ఒకటే ఫోన్స్, నా ఫోన్కి రీఛార్జ్ చేయండి, నా ఫోన్కి రీఛార్జ్ చేయండి అంటూ. నేనేమైనా షాప్ పెట్టుకున్నానా అనగానే వంటింట్లో ఏదో పని చేస్తున్న ఉషా టక్కున ఏదో క్లిక్ అయ్యింది. వెంటనే బయటికి వచ్చి ఏమని కాల్ చేశారు మీకు అని అడుగుతుంది. నా ఫోన్కి కాల్ చేస్తే వాళ్ళ ఫోన్కి ఫ్రీగా రీఛార్జ్ అవుతుందంట. ఏంటో పిచ్చి వాళ్ళ మాటలు, పొద్దుటి నుంచి ఒకటే ఫోన్లు రీఛార్జ్ చేయమని ఆర్డర్ వేస్తున్నారు నాకు అని చెప్పాడు నీరసంగా శ్రీనివాస్. అలాంటి కాల్స్ నాకు కూడా వచ్చాయి. ఈ విషయం జైకి పోలీసులకు చెప్దామా అడుగుతుంది దర్శన్ని బాగా చూస్తూ ఉష. ఈ ఫోన్స్ వస్తే ఏమవుతుంది ఉష? కిడ్నాపర్లు ఏమైనా చేశాడా మనకు అడుగుతాడు శ్రీనివాస్. అయ్యో కాదండి, ఇలాంటి కాల్స్ నాకు వచ్చాయి మార్నింగ్. అయితే ఏంటమ్మా అడిగాడు దర్శన్. నాకెందుకో ఇది పప్పి ఏమో అనిపిస్తుందన్నయ్యా అంటుంది ఉష. ఉష, ప్రతి దానికి పప్పీతో లింక్ పెడతావెందుకు? ఈ పిచ్చి కాల్స్ని సీరియస్గా తీసుకుంటావేంటి అన్నాడు శ్రీనివాస్. లేదండి, మీ నెంబర్కి నా నెంబర్కి ఎందుకు వస్తాయి? నాకు ఎందుకో డౌట్గా ఉంది. నేను జైకి చెప్తాను అంటూ ఫోన్ తీసుకుంది.
అవును మామయ్య, ఇలాంటి సిచ్యువేషన్లో ప్రతి దానికి డౌట్ పడాల్సిందే. అత్త, నేను జైకి కాల్ చేసి చెప్తాను. నువ్వు డీజీపీకి కాల్ చేయి అంకుల్. మీ ఇద్దరి ఫోన్స్కి కాల్స్ గురించి చెప్పు. మమ్మీ, నువ్వు ఆ నెంబర్లు నోట్ చేసుకో. డాడీ, నువ్వు వాళ్ళకు తిరిగి కాల్ చేసి ఆ నెంబర్లు వాళ్ళకి ఎవరిచ్చారు, ఎక్కడివి, ఈ విషయం కనుక్కోవాలంటే రీఛార్జ్ మనీ ఇస్తామని చెప్పు. ప్రతి ఒక్కరికి కాల్ చేయి అంటూ సాత్విక్ జైకి కాల్ చేసి ఈ కాల్స్ విషయం చెప్తాడు సాత్విక్. శ్రీనివాస్ అప్పుడు బాగా సీరియస్గా తీసుకుంటాడు. వెంటనే ఆ నంబర్లన్నీ డైరీలో నోట్ చేసుకొని కాల్ చేయడం మొదలు పెడతారు. హైదరాబాద్ గండి మైసమ్మకి వెళ్ళే దారిలో అదో పాత గుడి. అక్కడ ఆగింది పోలీస్ వెహికల్ భారీ బందోబస్తుతో. ముందుగా మఫ్టీలో ఉన్న పోలీసులు గుడి చుట్టడి చేశారు. గుడిలో ఎక్కడ చూశారు మీరు అడిగారు ఆ 10th class పిల్లల్ని డీజీపీ. సార్, గుడి దగ్గర అక్కడ వెనకాల వాష్రూమ్ వెళ్ళాం సార్. అక్కడ ఒక కార్డుపై ఇలా రాసి ఉంది. అది చదివి ఎక్కడి నుంచి వచ్చింది అని చూస్తే గోడ అవతల ఇలాంటివి చాలా కనిపించాయి. నిన్న మార్నింగ్ పూజ హడావిడిలో దీని గురించి పట్టించుకోలే. సో సాయంత్రం నుంచి కాల్స్ చేస్తున్నాం సార్. అంతకు మించి మాకు ఏమీ తెలియదు భయపడుతూ చెప్పారు ఆ ముగ్గురు. పర్వాలేదు, మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు. మీరేం తప్పు చేయలేదు. మేము ఒక వ్యక్తిని వెతుకుతున్నాం. అతను ఇక్కడ దాక్కున్నట్టు తెలిసింది. మీరు స్పాట్ చూపించండి అంటూ లోపలికి తీసుకెళ్లారు. సార్, ఇక్కడే పడ్డాయి అనగానే పక్కనే ఉన్న పోర్షన్ వెంటిలేటర్ నుంచి పడేసినట్టు అర్థమైంది. సరే మీరు వెళ్ళి వెహికల్లో కూర్చోండి అంటూ చిన్న రివాల్వర్ తీసి ముగ్గురు నలుగురు డోర్ నాక్ చేశారు. ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఈలోపు ఒక ఆఫీసర్ పూజారితో మాట్లాడుతున్నాడు. డౌట్ లేదు, లోపలే ఉన్నారు ఇద్దరు అని డోర్ని చాలాసేపు కొట్టి ఓపెన్ చేయకపోవడంతో వీళ్ళే డోర్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళారు. చూస్తే ఎవరూ లేరు. 2 రూమ్స్ ఉన్న పోర్షన్లో అంతా వెతికారు. ఎవరూ కనిపించలేదు. బట్ అంతకుముందే వెళ్ళినట్టున్నారు. వాష్రూమ్ తడిగా ఉంది. ఫ్యాన్ ఆన్లోనే ఉంది. లైట్స్ ఆనే ఉన్నాయి. వాళ్ళు తిన్న ఫుడ్ ఇంకా అక్కడే ఉంది. వెంటనే పై ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేశారు ఇక్కడ ఎవరూ లేరని. క్లూస్ టీమ్స్ అంతా వెతికారు. ఒక చార్జర్ దొరికింది. అలాగే చిన్న ఫ్రిడ్జ్లో ఫుడ్ ఐటమ్స్, ఒక నాప్కిన్, కొన్ని టిష్యూ పేపర్స్, ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసుకున్న తాలూకు కవర్స్ పడి ఉన్నాయి పక్కన. పూజారిని తీసుకొని ఆఫీసర్ వచ్చాడు. 1 అవర్ ముందే వెళ్ళిపోయారంట సార్ చెప్పాడు. పూజారిని అదుపులోకి తీసుకున్నారు.
సడన్ గా ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది వెనకాల కూర్చున్న పప్పి. శ్రీశైలం అన్నాడు ఫాల్. అక్కడికి ఎందుకు ఫాల్, చెప్పాను కదా నేను ఈ బైక్ పై లాంగ్ జర్నీ చెయ్యలేను అంది నీరసంగా పప్పి. నీకు ఏమీ కానివ్వను అన్నాడు. నాకు ఏదో అవుతుందని కాదు, నా బేబీకి అంటుంది కడుపు పట్టుకొని. నీ బేబీకి కూడా ఏమీ కానివ్వను అంటూ ముందుకు పోనించాడు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి తన నుంచి? ఇప్పుడు ఏమాత్రం అల్లరి చేసినా నాలో మరో కోణం కనిపిస్తుంది. అలా కనిపిస్తే తను ఎలా రియాక్ట్ అవుతాడో? నాకు నేను నార్మల్గా ఉంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు నేను నా బిడ్డ కోసం తనతో తగువు పెట్టుకోకూడదు. అతను శ్రీశైలం అని చెప్తున్నాడు, కానీ అది శ్రీశైలం వెళ్ళే రూట్ కాదు, నాకు తెలుసు. అమ్మమ్మ వాళ్ళతో చాలాసార్లు వెళ్ళాను అనుకుంటుండగా తను వెళ్ళేది నాగార్జున సాగర్ రూట్ అని అర్థమైంది. అయినా తను అడగలేదు. చాలాసేపటికి నాకు దాహంగా ఉంది అంటుంది పప్పి. ఓకే, కోకోనట్ వాటర్ తాగుతావా, నీకు నీరసం తగ్గుతుంది అంటూ ఒక చోట ఆపాడు ఫాల్. స్కార్ఫ్తో ఫేస్ కవర్ చేశాడు. బయటికి వచ్చేటప్పుడే ఒక బోండం చేతికి ఇచ్చాడు. అది తాగుతూ పప్పి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే తప్పించుకోగలను అనుకుంటూ మెల్లిగా వాటర్ తాగుతూ కాసేపు పప్పి దూరంగా ఒకటి చూసి నేను రెస్ట్ రూమ్కి వెళ్ళాలి అని అడుగుతుంది. అక్కడ చూస్తే దూరంగా కనిపించాయి. ఓకే పద అంటూ రోడ్డు దాటించుకొని వెళ్ళాడు. తను లోపలికి వెళ్ళింది. బయట వెయిటింగ్లో ఉన్నాడు ఫాల్. లోపల పప్పి చాలాసేపు వెయిట్ చేసింది, ఎవరో ఒకరు రాకపోతారా అని. దాంతో 5 నిమిషాలైనా ఎవరూ రాలేదు. ఇంకా వెయిట్ చేస్తూ ఉండగా ఒక మిడిల్ ఏజ్ లేడీ వచ్చింది. ఆంటీ ఆంటీ అని పిలిచింది పప్పి. ఏంటమ్మా అని అడిగింది. ఫోన్ ఉంటే ఇవ్వరా, ఒక్క కాల్ ప్లీజ్ అంది. ఫోన్ అయితే తీసిచ్చింది, కానీ అందులో బ్యాలెన్స్ లేదమ్మా అంది. దాంతో ఏం చేయాలో అర్థం కాలేదు తనకి. పైగా పెద్దగా టైం లేదు. దాంతో ఆలోచిస్తూ ఆంటీ ఒక పని చేస్తాను, నేను మా వాళ్ళకి ఒక వాట్సాప్ మెసేజ్ సెండ్ చేస్తాను, మీరు బయటికి వెళ్ళి బ్యాలెన్స్ వేసుకోండి, కావాలంటే ఈ ఉంగరం తీసుకోండి ఆంటీ అని తన వేలుకున్న ఉంగరం తీసి ఇచ్చింది పప్పి. పర్లేదు మా, నేను బ్యాలెన్స్ వేసుకుంటాను, ఇంకో 2 రోజుల్లో తర్వాత నా ఇన్కమింగ్ కట్ అవుతుంది, అది అయ్యాక అంటుంది ఆవిడ తీరికగా. పర్లేదు ఆంటీ, ఇది గోల్డ్ రింగ్, ఇది ఎవరిదో కాదు నాది మాత్రమే, మీరు తప్పకుండా బ్యాలెన్స్ వేసుకొని వెంటనే ఈ మెసేజ్ని మరొకసారి ఈ 3 నంబర్లకు సెండ్ చేయండి. నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను, ఇది నాకు చాలా పెద్ద హెల్ప్ అవుతుంది ఆంటీ, ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది పప్పి. అలాగేనమ్మా అలాగే చేస్తాను అంటూ రింగు చూసుకుంటుంది ఆవిడ బంగారు ఉంగరం అని మురిసిపోతూ. వెళ్తున్న పప్పి మరొకసారి ప్లీజ్ ఆంటీ రీఛార్జ్ చేసుకోండి అంటూ రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోయింది ముందుకు. ఏమైంది ఇంత టైం తీసుకున్నావు అని అడిగాడు ఫాల్. నాకు లాంగ్ జర్నీ పడదు అని చెప్పాను కదా, నాతో అవ్వట్లేదు ప్లీజ్, నేను శ్రీశైలం రాలేను అంటుంది పప్పి. సరే సరే ఇక్కడే కాటేజ్ ఉంది, అక్కడే స్టే చేద్దాం, 15 నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోదాం పద అన్నాడు. ఇక చేసేది లేక బైక్ ఎక్కుతుంది పప్పి. చాలా దిగులుగా కనిపించింది పాల్కి. ఎందుకు డల్గా ఉన్నావు అని అడిగాడు ఫ్రంట్ మిర్రర్ నుంచి చూస్తూ. అదేం లేదు, కాస్త నీరసంగా ఉంది అంటుంది లేని నవ్వు తెచ్చుకుంటూ. ఓకే ఓకే త్వరగా వెళ్ళిపోదాం, వెళ్ళాక రెస్ట్ తీసుకుందువు కానీ అన్నాడు పాల్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. కానీ అప్పటి వరకు మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 2000 సబ్స్క్రైబర్ల చేరువలో ఉన్నాం. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ మైత్రి.